హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి ఆరాధన నవల 5వ భాగానికి స్వాగతం అండి. అనంత్ తల్లి చేతులు వదిలేసి చుట్టూ వెతికాడు. లక్ష్మి, బాబు ఎక్కడా మీరు? వీధిలో ఆడుకుంటున్న లక్ష్మి తండ్రిని చూడగానే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. గుమ్మంలో అడుగుపెట్టగానే తండ్రి దగ్గరికి వస్తూ ఏంటి నాన్న అంది. దొడ్లో బకెట్లో ఉంచిన నీళ్లు పారబోస్తున్న బాబు తడి చొక్కాతో లోపలికొచ్చాడు. అనంత్ ఇద్దరినీ దగ్గరికి తీసుకున్నాడు. లక్ష్మి, నీ గౌను మట్టి కొట్టుకుని మాసిపోయింది. బాబు, నువ్వు బట్టలు తడిపేసుకున్నావా? ఇద్దరూ చప్పున మొహాలు కడిగించుకొని క్షణంలో సిద్ధమైతే నేను బజారుకు తీసుకెళ్తాను. మీకేం కావాలంటే అది కొనిపెడతాను. బొమ్మలు, బిస్కెట్లు, బట్టలు అంటూ పక్కకు తిరిగి, అమ్మా పూర్ణతో వాళ్ళని త్వరగా తయారు చేయమని చెప్పు అనేసి బాత్రూమ్ వైపు వెళ్ళిపోయాడు. భర్త ఇంత సంతోషంగా ఇంత కులాసాగా ఉండగా అన్నపూర్ణ ఇది వరకు ఇంతవరకు ఎన్నడూ చూడలేదు. అక్కడి నుంచి అనంత్ వెళ్ళగానే వంట ఇంట్లో నుంచి యువతలకు వచ్చి బాబుని లక్ష్మిని పెరట్లోకి తీసుకెళ్ళింది. అనంత్ కోరినట్లుగానే 10 నిమిషాల్లో చకచకా ఇద్దరినీ తయారు చేసింది. బట్టలేసుకున్నారా? గుడ్, పదండి. బాబుని ఎత్తుకుని లక్ష్మిని చేయి పట్టుకుని నడిపించుకుంటూ అవతలికి వెళ్ళిపోయారు. అత్తాకోడళ్ళిద్దరూ బయట గుమ్మం దగ్గర నిలబడి తండ్రి పిల్లలు కనుమరుగయ్యే వరకు అలాగే చూస్తూ నిలబడ్డారు. అబ్బా, మళ్ళీ వాడినిలా నా జన్మలో చూస్తాననుకోలేదన్నది రాజేశ్వరమ్మ కళ్ళు తుడుచుకుంటూ. అన్నపూర్ణ కళ్ళు కూడా చమర్చాయి. నవ్వుతూ హుషారుగా ఉన్న అనంత్ ఈరోజు పూర్తిగా వేరుగా ఉన్నాడు. అతని వయస్సు తగ్గినట్టుంది. రోజు కంటే అందంగా మరీ మరీ చూడాలనిపించేట్టుగా ఉన్నాడు. కోడలు చేయి పట్టుకుంటూ రాజేశ్వరమ్మ అన్నది, పూర్ణ, కాసిని పాలేమైనా ఉన్నాయా? ఉన్నాయన్నట్టు తల ఊపింది. పద, నీ వంట త్వరగా కానీ ఈవేళ నా చేతులతో స్వయంగా పాయసం చేసి వాడి చేత తినిపిస్తాను. ఎన్నాళ్ళయిందో అన్నది. ఇద్దరూ వంట ఇంట్లోకి వచ్చారు. రాత్రి 9 గంటలు దాటింది. వంటంతా పూర్తయింది. అన్నపూర్ణ వంట ఇల్లు శుభ్రపరిచి నలుగురికి ఒకేసారి వడ్డించేలా ఏర్పాట్లు చేసింది. నేనెందుకు లేవే, నేను తర్వాత నీతో తింటానుగా అంది. అలా కాదు, కూర్చోండి మీరు అన్నట్లు సైగ చేసింది అన్నపూర్ణ. ఇంటి ముందు ట్యాక్సీ ఆగింది. అదిగో వచ్చినట్లున్నారు అన్నది రాజేశ్వరమ్మ. తండ్రి ట్యాక్సీకి డబ్బులు ఇస్తుండగా రెండు చేతుల మీద మోయలేక ప్యాకెట్లు పట్టుకుని అవస్థపడుతూ బాబు లక్ష్మి యువతలకు వచ్చారు. వాళ్ళిద్దరి కళ్ళు ఆనందాతిశయంతో మిలమిల్లాడుతున్నాయి.
మా అమ్మ, ఇవి నా గౌన్లు లక్ష్మి రాజేశ్వరమ్మకి ఇచ్చింది. నా బొమ్మలు బాబు అన్నపూర్ణ దగ్గరికి వచ్చాడు. ఈ లోపల అనంత్ కూడా వచ్చాడు. అతని చేతిలో కూడా ప్యాకెట్లున్నాయి. కింద కూర్చున్న మధ్యగది నిండా పరిచాడు. లక్ష్మికి బాబుకి బట్టలు, బొమ్మలు, పక్క మీదికి అందరికీ దుప్పట్లు, తువ్వాళ్లు, అనంతకి షర్ట్లు, టైలు, జోళ్లు, రాజేశ్వరమ్మకి 2 చీరలు, ఎన్నెన్నో ఉన్నాయి. కొడుకు విప్పుతున్న ఒక్కొక్క ప్యాకెట్టే ఆత్రంగా చూస్తూ ధరలు అవి అడుగుతూ నాణ్యం పరిశీలిస్తున్న రాజేశ్వరమ్మ అవి విప్పటం అవగానే ఒక్కసారి అన్నిటినీ కలేజూసి, ఇందులో అన్నపూర్ణకేం తెచ్చావు మరి అంది. అనంత్ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. తెల్లబోయినట్టు చూశాడు. అతని ముఖం క్షణంసేపు తను అనుకోకుండా చేసిన పొరపాటు గుర్తుకొచ్చినట్లు మ్లానమైంది. జవాబు చెప్పలేనట్లు అలాగే ఉండిపోయాడు. మరుక్షణంలోనే ఒక్కసారి భుజాల మీద కుదింపుతో తనను తను కూడా తీసుకుని నవ్వేస్తూ, ఆడవాళ్ల విషయాలు నాకేం తెలుస్తాయమ్మా, నేను డబ్బిస్తాను, రేపు నువ్వు స్వయంగా వెంటబెట్టుకుని బజారుకి తీసుకెళ్లి కొనిపెట్టు అన్నాడు. అప్పటి వరకు ఆనందంగా అవన్నీ గమనిస్తున్న అన్నపూర్ణ అత్తగారు హఠాత్తుగా అలా అడగటం, అతను తెల్లబోవటం చూసి తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంత ఆనందంలో ఉన్న అతనికి తను గుర్తురాలేదు. అది సహజమే. అన్నపూర్ణ మనసు వేదనామయమైంది. అదేమిటా, ఆ అమ్మాయికి కూడా ఏమైనా తీసుకురావద్దు అని మందలిస్తోంది రాజేశ్వరమ్మ కొడుకుని. మర్చిపోయానమ్మా, తప్పు చేసినట్లుగా అన్నాడు అతడు. పర్వాలేదనుకో, ఇలాంటివి మనసులో పెట్టుకునే మనిషి కాదనుకో. కానీ అనంత్, అన్నపూర్ణ చాలా మంచి పిల్లరా, నీకు నచ్చిందని చెప్పినప్పుడే అనుకున్నానమ్మా నవ్వుతూ అన్నాడు అనంత్. ఆ సంగతి మామూలు ధోరణిలో పడిపోయింది. లక్ష్మి, బాబు, అనంత్, రాజేశ్వరమ్మ నలుగురు కూర్చున్నారు భోజనానికి. అనంత్కి ఎడంవైపును పక్కన ఉన్న బాబుకి అన్నపూర్ణ మధ్య మధ్యలో అన్నం కలిపి పెడుతోంది. మజ్జిగన్నం కలుపుతున్న అన్నపూర్ణని తదేకంగా చూశాడు అనంత్. అంతే, అతని హృదయాకాశం నిండా కారు మబ్బులు నిండిపోయాయి. తల వంచుకుని అన్నం కెలుకుతూ కూర్చుండిపోయాడు. హఠాత్తుగా ఎలాగో అయిపోయిన కొడుకుని రాజేశ్వరమ్మ ఓ కంట కనిపెడుతూనే ఉంది. అతని ఆంతర్యంలో మెదులుతున్న ఊహలు కూడా పసిగట్టింది. అయినా పైకి మామూలుగా ఏమీ తెలియనట్టే అడిగింది. ఏమిటి అనంత్ అలా కూర్చుండిపోయావు? ఏం కావాలి? నాకు ఆకలి లేదమ్మా, హఠాత్తుగా భోజనం ముందు నుంచి లేస్తూ అన్నాడు. అనంత్ వారిస్తున్నట్టుగా కేక వేసింది తల్లి. దయుంచి నన్ను ఇప్పుడేం అనొద్దమ్మా, నాకు చాలా బాధగా ఉంది, చెయ్యి కడుక్కుంటూ అన్నాడు. వంటింటో నుంచి వెళ్ళబోయే ముందు క్షణం సేపు ఆగి పరధ్యానంగా తనలో తను గొణుక్కుంటున్నట్టు అన్నాడు. రాధ అంత తొందర ఎందుకు పడిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదమ్మా.
అనంత్ వెళ్ళిపోయాడు. అతనితో పాటే రాజేశ్వరమ్మ వెళ్ళింది. తొందర ఎందుకు పడిందంటే నీ బతుకుని బుగ్గి చేయటానికి. దౌర్భాగ్యురాలు, దాని జ్ఞాపకం నిన్ను వదిలే వరకు నువ్వు సుఖపడవు, మమ్మల్ని సుఖపెట్టవు కఠినంగా అంది రాజేశ్వరమ్మ. అన్నపూర్ణ కలతబారిన మనసుతో విగ్రహంలా నిలబడి చూడటం తప్ప ఇంకేం చేయలేకపోయింది. రాజేశ్వరమ్మకి ఆప్తమిత్రురాలైన మంగమ్మ తిరుపతి, కాళహస్తి, కంచి మొదలైన పుణ్యక్షేత్రాలు తిరిగి రావటానికి వెళ్తుంది. ఆవిడ చిన్న కొడుకు స్వయంగా వెంట తీసుకెళ్లి అన్నీ చూపించబోతున్నాడు. నువ్వు కూడా నాతో రామ్మా వదిన, 10 రోజుల పాటు అలా తిరిగి వద్దాం అంటూ ఆవిడ ఉబుసుపోక వచ్చిన రాజేశ్వరమ్మని బలవంతం చేసింది. నేనొస్తే ఇల్లు వెళ్ళాలని మనసు పడిన ఉబలాటానికి కళ్ళెం వేసింది రాజేశ్వరమ్మ. ఇల్లా? నీకు దగ్గర దగ్గర 60 ఏళ్ళు వస్తున్నాయి. ఇంకా ముక్తి మోక్షం కోసం కృష్ణారామ అనుకోకుండా ఇల్లు వాకిలి అని భ్రమలు పెట్టుకుంటున్నావా? ఈ 10 రోజుల్లో నీ సంసారానికి ఏం ప్రమాదం రాదులే. నీ కోడలు నోట్లో నాలుక లేనిదైనా చాలా సమర్థురాలని వాడవాడంతా చెప్పుకుంటూనే ఉన్నారు. అందాక ఇల్లు ఆ అమ్మాయి చూసుకోలేదా? రేపు దేవుడొచ్చి రమ్మన్నప్పుడు ఏం చేస్తావు ఈ సంసారాన్ని అంది మంగమ్మ. గంటసేపు వాదించి మంగమ్మ నచ్చ చెప్పగా చివరికి రాజేశ్వరమ్మ బయలుదేరటానికి అంగీకరించి మాట ఇచ్చి వచ్చింది. సాయంత్రం కొడుకు అన్నం తింటున్నప్పుడు మెల్లగా తన ప్రయాణం గుర్చిన వార్త మంగమ్మ ఎలా పట్టుబడుతుంది అతని చెవిన వేసింది. ఆ మాట విని అనంత్ తెల్లబోయి చూశాడు. నువ్వా? నువ్వు వెళితే ఇక్కడ ఎలా అమ్మా అన్నాడు. ఒక్క 10 రోజులే కదట్రా, ఎలా ఏమిటి, కోడల్లేదా అంది. ఆ ఉందిలే అన్నట్టు అనంత్ తల తిప్పాడు. 10 రోజులని పేరే గాని ఎంతలో తిరిగి వస్తాము అందావిడ తేలిగ్గా. ఆ సమయంలో కొడుకు ముఖం చూస్తే అంగీకరిస్తాడని కానీ ఈ ప్రయాణం ముడిపడుతుందని కానీ ఆ ఏమాత్రం ఊహించలేదు. నువ్వు 10 రోజులని ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నావమ్మా. 10 రోజుల 10 గంటలు కాదు, 10 నిమిషాలు కాదు. నువ్వు లేకుండా నేను గడపలేనన్న సంగతి నీకు తెలీదా నిష్ఠూరంగా అన్నాడు అనంత్. రాజేశ్వరమ్మ ముఖం క్షణంసేపు పుత్రవాత్సల్యంతో దీప్తివంతమైన వెంటనే మళ్ళీ గంభీరంగా మారింది. రేపు నేను గుక్కెడు ప్రాణం వదిలేస్తే ఏం చేస్తావురా అంది నవ్వుతూ. అమ్మా అనుకోకుండా వీపు మీద చెళ్ళుమని దెబ్బతిన్న మనిషిలా అరిచాడతడు. ఊరుకో, ఏమిటా మరుపులు, ఎవరైనా వింటే నవ్విపోతారు. ఒకేసారి ఆ సత్యం భరించే కంటే ఇలా కాస్త కాస్త అలవాటు చేసుకుంటే మరి సరిపోతుంది. ఈ మాటలన్నీ ఎలాగో నా చేత అవుననిపించుకోవటానికేగా. సరే, నీకంత ఊళ్ళు చూడాలనుంటే ఆ హోటల్ పని అయితే అందరం కలిసి వెళ్దాం.
నీతో పెట్టుకుంటే అయినట్లే అని తలాడించింది ఆవిడ. ఆ ప్రసంగం ఆ రోజు అప్పటికి ఆగిపోయింది. మర్నాడు ఉదయం అనంత్ కాఫీ తాగుతుండగా రాజేశ్వరమ్మ మళ్ళీ ప్రయాణం మాట కదిపింది. ఏరా ఏమంటావు? ఏమిటమ్మా? అదే నేను యాత్ర వెళ్లే సంగతి. అది నువ్వు ఇంకా మర్చిపోలేదమ్మా చిరునవ్వుతో అన్నాడతడు. నన్ను బొత్తిగా చిన్నపిల్లని చేసి మాట్లాడకురా, నాకు ఒళ్ళు మండుతుంది. నిజంగా నీకంతగా వెళ్ళాలనుందా అమ్మా? నిజంగానే వెళ్ళాలనుంది. నువ్వు పంపించడానికి ఇష్టపడకపోతే నేనేమీ చేయలేను. నా కర్మ అని సరిపెట్టుకుంటాను. నువ్వంత బాధపడద్దు, వెళ్ళమ్మా. ఎంత కావాలో చెప్పు, మధ్యాహ్నం మంగమ్మని అడిగి చెప్తాను. సరేనమ్మా. ఆదివారం నాడు ప్రయాణం నిశ్చయమైంది. రాజేశ్వరమ్మ గురువారం నుంచే కోడలికి అప్పగింతలు ప్రారంభించింది. ఇంట్లో ఏ విధంగా మసులుకోవాలో, ఆకతాయి లక్ష్మిని ఎలా దారికి తెచ్చుకోవాలో, అనంత అవసరాలను ఎలా కనిపెట్టి వాడు అడగకుండానే తీర్చాలో, ఇరుగు పొరుగుతో ఏ విధంగా సంచరించాలో ప్రతి చిన్న విషయం ఎంతో వివరంగా క్షుణ్ణంగా అన్నపూర్ణకి ఆవిడ పాఠంలా నేర్పసాగింది. అన్నపూర్ణకి అత్తగారి ప్రయాణం వార్త వినగానే గుండెల్లో రాయి పడింది. 10 రోజులు ఈ ఇంట్లో ఒంటరిగా ఉండాలంటే ఏదో దిగులు భయం కలుగుతున్నాయి. తన్ను కూడా వెంట తీసుకెళ్లమని అడగాలని ఎంతగానో అనిపించింది. కానీ అది అసంభవమని తెలుసుకుని బలవంతంగా దిగమింగి ఊరుకుంది. రేపు ఆదివారం అనంగా ఆ రోజు రాత్రి అనంత్ అప్పుడే ఇంటికి వచ్చి భోంచేసి పడుకున్నాడు. అత్తాకోడళ్ళిద్దరూ కలిసి కూర్చుని భోంచేస్తున్నారు. రాజేశ్వరమ్మ హఠాత్తుగా జ్ఞాపకం వచ్చిందానిలా కంఠం తగ్గించింది. అసలు సంగతి మర్చిపోయానే పూర్ణ, మీ పినతల్లికి నిన్న డబ్బు మనీ ఆర్డర్ చేయించాను. దాని రసీదు వస్తుంది. మన ఇంటికి రాదులే, మంగమ్మగారింటికి వస్తుంది. వాళ్ళ అమ్మాయి తెచ్చిస్తుంది. అది మా వాడి కంటపడకుండా భద్రంగా ఆవకాయ జాడి వెనకాల దాచి ఉంచి ఉంది. తన పినతల్లిక డబ్బా అన్నట్లు చూసింది అన్నపూర్ణ. రాజేశ్వరమ్మ పెదవులపై చిరునవ్వు కదిలింది. కళ్ళల్లో వాత్సల్యం తొంగి చూసింది. అన్నపూర్ణకి పెరుగు వడ్డిస్తూ, అవునే పిచ్చిమొద్దు, లేకపోతే ఈ పెళ్లికి మీ పింతల్లి ఊరికే ఒప్పుకుంది అనుకున్నావా? 1000 రూపాయలు పెట్టి ఆవిడ దగ్గర నుంచి నేను నిన్ను కొనుక్కున్నాను. ఈ మధ్య మరీ ఇబ్బందుల్లో ఉండటం వల్ల ఒక్కసారిగా ఇవ్వలేకపోయాను. ఇప్పటి వరకు అలాగే అప్పుడప్పుడు కాస్త కాస్తగా పంపింది. 750 రూపాయలుంది. ఇంకా 250 ఇవ్వాలి. ఈ సంగతి వాడికి తెలియదు. నువ్వు కూడా ఎప్పుడూ ఎవరి దగ్గర ఈ మాట అనకూడదు. చివరికి మీ బాబాయితో అయినా సరే. ఇలాంటి విషయాలు మగవాళ్లకు అర్థమై చావు. అన్నపూర్ణ కళ్ళు పెద్దవి చేసి కొత్త విషయం వింటున్న దానిలా చూడసాగింది. తన పింతల్లి 1000 రూపాయల కోసం తనకి పెళ్లి చేసిందా?
ఇది నిజమేనా? ఆమె ముఖంలో ఆశ్చర్యం కనిపెట్టిన రాజేశ్వరమ్మ నవ్వులాటగా తేల్చివేయటానికి ప్రయత్నిస్తోంది. ముష్టి 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు పెడితే మాత్రం నీలాంటి పిల్ల దొరుకుతుంది నాకు. అన్నపూర్ణకి ఆ తర్వాత ముద్ద మింగుడు పడలేదు. అయితే అప్పుడప్పుడు అత్తగారు ఇంటి ఖర్చుకని ఇచ్చిన డబ్బు దాంట్లో నుంచి వాళ్ళకివ్వాలి, వీళ్ళకివ్వాలి, ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, ఈరోజు దానం చేయాలి అంటూ తన పీకల మీద తెచ్చి పాతికా పరకా తీసుకుని చేసిన పని ఇదన్నమాట. తనకి చాలాసార్లు ఈ డబ్బు ఏం చేస్తుందా అన్న అనుమానం వచ్చి కూడా అడగలేక ఊరుకుంది. తనని ఈ విధంగా గొడ్డులా అమ్మటానికి తన పింతల్లికి ఏం అధికారం ఉంది? చిన్నప్పుడు తల్లి తండ్రి పోయి తన పంచన చేరితే ఉన్న తృణమో పణమో తనే మింగింది. పైపెచ్చు గొడ్డు చేత చాకరీ చేయించుకున్నట్టు చాకరీ చేయించుకుంది. తనకు కాక ఊళ్ళో వాళ్ళందరికీ చేయించింది. పైగా తన తల్లి బంగారం కాస్త ఉంటే అది తనే తీసుకుంది. ఇలాంటి మనిషిని ఏమనాలి? అన్నపూర్ణ హృదయం రోషావేశాలతో కుతకుతలాడిపోయింది. ఆ రాత్రి రాజేశ్వరమ్మ పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుని తను ఊరెళ్తున్నానని, ఊరు నుంచి రకరకాల బొమ్మలు పెద్ద బుట్ట నిండా తెస్తానని, ఈ లోపల తను లేనప్పుడు పిన్ని చెప్పిన మాట ఎవరు వింటే వాళ్ళకిస్తానని ఆశ పెట్టింది. లక్ష్మీబాబు నేనంటే నేనని వాగ్దానాలు చేశారు. అత్తగారింటో లేదన్న సాహసంతో అన్నపూర్ణ ఈనాళ్లకి పెంతండ్రికి ఉత్తరం రాయటానికి కూర్చుంది. మొదట క్షేమ సమాచారాలు రాస్తూ తను ఇక్కడ చాలా హాయిగా ఉన్నట్టు తెలియపరుస్తూ ఎంతో క్లుప్తంగా రాద్దామనుకున్న అన్నపూర్ణకి తీరా కాగితం కళ్ళం తీసుకుని బాబాయ్ అని మొదలెట్టేసరికి అన్ని విషయాలు వాటంతటవే ఒకదాని వెంట మరొకటి గొళ్ళేలు గొళ్ళేలుగా వచ్చేశాయి. వాటిల్లో రెండు విషయాలు ముఖ్యంగా ప్రధాన పాత్ర వహించాయి. ఒకటి, లక్ష్మి పసి మనసులో తన పట్ల అకారణంగా ద్వేషం ఏర్పడిందని, దాన్ని రూపుమాపటానికి తానేం చేయాలో తెలుపమని. రెండోది, అనంత్ జీవితం నిండా, అతని ఆలోచనల నిండా, అతనిలో అణు అణువు ఆక్రమించుకుని ఉన్న బాధ తొలగి అతని హృదయంలో ఏ చిన్న మూలైనా సరే, అదెంత చిన్న చోటైనా సరే తనకి ప్రవేశం కలగాలనే తహతహ తనకు ఎందుకు ఏర్పడిందో తనకే తెలియటం లేదని. ఉత్తరం చివర తన మనసులోని ఘర్షణ ఇలా రాసింది అన్నపూర్ణ. బాబాయ్, ఒకప్పుడు నేను ఈ మాత్రం అవకాశం దొరకకపోదని అంటే అదే ఈ జన్మకి మహాభాగ్యం అవగలదని నమ్మాను. ఆ నమ్మకం ఎందుకోగాని ఇప్పుడు చెదిరిపోతుంది. నా ఈ జీవితంలో నాకు ఏదో లోపం, అసంతృప్తి కనిపిస్తున్నాయి. ఈ ఇంట్లో ఆదరంగా చూస్తున్నారనటంలో ఏ మాత్రం సందేహం లేదు. కానీ ఆ ఆచరణలో తమ అవసరాలను తీరుస్తూ శరీర కష్టం చేసే మనిషి మీద కనపరిచే కృతజ్ఞత తప్ప ఆత్మీయతని పంచి ఇచ్చే సాన్నిహిత్యం లేదు. వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్లతో సమానంగా నేను కూర్చోలేను. వాళ్లతో కలిసి కులాసాగా నవ్వలేను. వాళ్ళందరి మధ్య నేను పూర్తిగా వేరు, పరాయిదాన్ని అనే భావం నా నరనరంలోనూ నిండిపోతోంది. నేను మీ దగ్గర మసిలేటప్పటి స్వేచ్ఛ నాకు ఈ ఇంట్లో ఎప్పటికైనా వస్తుందో లేదో, అసలు ఎన్నటికీ రానే రాదో నాకు తెలియటం లేదు. బాబాయ్, నా భర్త అని మీరంతా ముద్ర వేసిన ఈ అనంత్ అనే వ్యక్తిలో నా పట్ల కాస్త ఆపేక్ష కలగాలని, నన్ను నన్నుగా అతను గుర్తించాలని, అతనికి నేను రవంత సన్నిహితం కావాలని, అతని ఆలోచనల్లో నాకు భాగం ఉండాలని నేను కోరుకోవటం తప్ప అది దురాశ. కేవలం ఆశ్రయం కోసం, తిండి బట్టల కోసమే అయితే నేను ఈ ఇంట్లోనే ఎందుకుండాలి? ఈ ప్రపంచంలో ఇంకా ఎన్ని ఇళ్ళు లేవు? ఇంకో విషయం కూడా నాకే ఆశ్చర్యం వేస్తుంది. మన ఊళ్ళో ఉండగానే నేను అంతమందికి అన్ని విధాలా చాకరీ చేసి పెట్టాను. కానీ వాళ్ళలో ఒక్కరి దగ్గర నుంచి కూడా నేను ఏమీ కోరలేదు. నిస్వార్థంగా నిరాపేక్షగా చేశాను. కనీసం అయ్యో మనకి చేసిందే అనే ఒక మంచి మాట కోసం కూడా నేను ఎదురు చూడలేదు. అలాంటి దాన్ని నేను ఇక్కడ ఇంత స్వార్థపరాలను ఎందుకు అవుతున్నాను? ఇన్ని ఆలోచనలు నాకెందుకు వస్తున్నాయి? నాకు బొత్తిగా అర్థం కావట్లేదు. నువ్వు వెంటనే నేనేం చేయాలో ఆదేశం పంపు, శిరసా వహిస్తాను. మా అత్తగారు తిరిగి వచ్చిన తర్వాత నేను నీకు ఉత్తరాలు రాయటం సాధ్యం కాదు. కారణం వేరుగా ఏమీ లేదు. ఆవిడేం అభ్యంతర పెట్టదు. కానీ నాకే సిగ్గనిపిస్తుంది. ఈ ఉత్తరం రాయటానికి నాకు ఎన్ని గంటలు పట్టిందో నువ్వు ఊహించగలవనే నమ్ముతున్నాను. పిన్నికి ఎలా ఉంది? పిల్లలందరికీ నా ఆశీర్వచనాలు. నీ జవాబు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానన్న సంగతి మరచిపోకు. నీ పూర్ణ. అన్నపూర్ణ పింతండ్రి నుంచి వెంటనే సమాధానం వచ్చింది. ఆ ఉత్తరం సాయంత్రం 5 గంటల పోస్ట్లో వచ్చింది. వంట ఇంటిలో సాయంకాలం నుండి వంట ప్రయత్నంలో హడావుడిగా ఉన్న అన్నపూర్ణ ఉత్తరం తీసుకొని సరాసరి అక్కడికే వెళ్ళిపోయింది. కవర్ లోపల ఎంత పెద్ద ఉత్తరం ఉంటుందో అని ఆశగా ఆతృతతో విప్పిన అన్నపూర్ణకి చాలా నిరాశ కలిగింది. చాలా చిన్న ఉత్తరం రాశాడు ఆయన. పూర్ణ, నీ ఉత్తరం అందింది. అది రాయటానికి నువ్వు ఎంత శ్రమ తీసుకున్నావో నాకంటే ఎవరు బాగా అర్థం చేసుకోగలరు? అమాయక హృదయం ఆటుపోటుగా మారిన అలజడిని, ఆరాటాన్ని నేను బాగానే అర్థం చేసుకున్నాను. నేను నీకిచ్చే సలహా ఒక్కటే. ఈ లోకంలో పట్టుదల అనేది ఉంటే జయించలేనిదంటూ ఏదీ లేదు. అలాగే ప్రేమతో సాధించలేనిదంటూ కూడా ఏదీ లేదు. లక్ష్మిది పసి హృదయం. తల్లి జ్ఞాపకం మనోవీధిలో ఉండి ఉంటుంది. నువ్వు తన తల్లి స్థానం ఆక్రమించుకోవటానికి వచ్చావనే కారణం అయి ఉంటుంది. అదే భయం నిన్నిలా బాధించటానికి కారణం అయి ఉంటుంది. లక్ష్మి నిన్ను సరిగ్గా అర్థం చేసుకోవాలన్నా, నీ భర్త నీకు చేరువ కావాలన్నా, ఏదో ఆరటం శాంతించాలన్నా వీటన్నిటికీ ఒకటే మార్గం. అది వెన్నెలలా చల్లనైనది, అమృతంలా తీయనైనది. అదే ప్రేమ. ఈ ప్రేమ ద్వారానే నువ్వు కోరుకున్నది సాధించగలుగుతావు. కానీ దానికి సహనం, దీక్ష చాలా అవసరం. ఈ రెండూ గల వాళ్ళకి అపజయం అన్న మాటే లేనే లేదు. నువ్వు నీ భర్త మనసులో స్థానం కావాలనుకోవటం దురాశ కానే కాదు. అది నీ హక్కు. ఆ హక్కును నువ్వు నిరభ్యంతరంగా, నిస్సంకోచంగా అమలుపరుచుకోవచ్చు. కానీ అది అధికారంతో కాదు సుమా, అనురాగంతో. ఆ సంగతి మర్చిపోకు. నీకు వీలైనప్పుడే ఉత్తరం రాయి. ఎప్పుడన్నా ఒక్కసారి వీలు చూసుకొని మీ అత్తగారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి వెళ్ళు. ఇల్లాలుగా బాధ్యతలు నెత్తిన వేసుకుని సంసారం దిద్దుకుంటున్న గృహిణిగా మారిన నా చిన్నారి పూర్ణ ఎలా ఉందో చూడాలని నాకు మహా కోరికగా ఉంది. ఆశీర్వచనతో నీ బాబాయ్. ఎదురుగా ఉన్న పొయ్యి భగభగా మండుతుంది. దాని మీద పెట్టిన ఎసరు మరిగి ఆవిర్లు కక్కుతూ మూతని కిందికి పడదోయాలని టకటకా శబ్దం చేస్తుంది. అయినా సరే పూర్ణ ఆ జాసే లేనిదానిలా ఉత్తరం ఒకటికి 2 సార్లు తిరిగి తిరిగి 10 సార్లు చదువుకుంటుంది. ఉత్తరంలో పింతండ్రి రాసిన ప్రతి వాక్యాన్ని, అందులో ప్రతి అక్షరం వెనుకగల భావాన్ని జాగ్రత్తగా ఆకళింపు చేసుకుంటుంది. ఉత్తరమా, ఎక్కడి నుంచి అని గుమ్మంలోంచి వినపడగానే ఉలిక్కిపడి తలెత్తి చూసింది పూర్ణ. ఎప్పుడొచ్చాడో ఏమో, గుమ్మంలో ఎదురుగా నిలబడి అనంత్ ఉన్నాడు. అన్నపూర్ణ క్షణంసేపు అతని వైపు ఆకాశంలో నుంచి కింద పడిన దానిలా కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది. ఎక్కడి నుంచి ఉత్తరం? ఎంతో మామూలుగా అడిగాడు అతను. కింద కూర్చుని ఉన్న అన్నపూర్ణ చటుక్కుని లేచి నిలబడింది. కంగారుగా ఉత్తరం పట్టుకున్న చేతుల్ని వెనక్కి దాచుకుంది. అన్నపూర్ణ మామూలుగా నిలబడి ఉంటే అనంత్ తను అడిగిన ప్రశ్నకి ఆ సమాధానం ఆశించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడే. కానీ హఠాత్తుగా అన్నపూర్ణలో వచ్చిన ఆ మార్పు, మనిషిలో స్పష్టంగా కనిపిస్తున్న ఆ బెదురు చూసేసరికి అనుమానం వచ్చింది. ఎక్కడి నుంచి అన్నాడు రెట్టిస్తూ. జవాబు లేదు. ఇటెవ్వు చూస్తాను నేను. అన్నపూర్ణ ఇవ్వకపోగా 2 అడుగులు వెనక్కేసింది. అనంత్ నుదురు ముడతపడింది. నేను చూడకూడదా అన్నాడు. చూడకూడదన్నట్టు తలూపింది. రహస్యమా? అవును అన్నట్టు కళ్ళతో తెలియజేసింది. అనంత్ తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో అన్నాడు.
నువ్వు నా భార్యవి, నా నుంచి రహస్యాలు దాచి ఉంచకూడదు. ఆ సంగతి తెలుసా నీకు? అతని నోటి నుంచి నా భార్యవి అన్న పదం వినపడగానే అన్నపూర్ణ చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. ఒక్కసారి కళ్ళెత్తి కాటైపోయిన పాములా అతని వైపు చూసింది. ఇటివు చేయి చాచాడు. అన్నపూర్ణ నుంచి ఎటువంటి సమాధానం లేదు. నువ్వు రహస్యం అంటున్నావు కాబట్టి నేను తప్పక చూసి తీరతాను. నా ఇంట్లో నాకు తెలియని రహస్యాలు ఏమీ ఉండకూడదు. అనంత్ గుమ్మం దాటి లోపలికొచ్చాడు. అన్నపూర్ణ చప్పున వెనక్కి తగ్గింది. నేను ఇంతవరకు నువ్వు చాలా మంచమ్మాయివనే అనుకుంటున్నాను. ఈ రోజుతో ఆ అభిప్రాయం మారింది. నవ్వుతూ దగ్గరికొచ్చాడు అనంత్. నవ్వుతూ దగ్గరికి రాకముందే అన్నపూర్ణ చటుక్కున వంగి చేతిలో ఉత్తరాన్ని మండుతున్న పొయ్యిలో వేసింది. అరే ఏమిటా పని? అనంత్ చప్పున వంగబోయాడు. అన్నపూర్ణ బలంగా అతని చేతిని తన రెండు చేతులతో పెనవేసి ఆపి ఆ ఉత్తరం అందకుండా చేసింది. అనంత్ చూస్తుండగానే నిమిషంలో అన్నపూర్ణ రహస్యాన్ని అగ్నిదేవుడు స్వాహా చేసి కడుపులో దాచుకున్నాడు. అనంత్ నిశ్చేష్టుడై చూశాడు. అతని ముఖం కఠినంగా క్రోధంగా మారింది. అన్నపూర్ణ మెల్లగా అతని చేతిని వదిలేసింది. ఎందుకలా చేశావు? నిదానంగా అడిగాడు. అన్నపూర్ణ సమాధానం చెప్పలేదు. తల వంచుకుని పైట చెంగు ఉండచుడుతూ నిలబడింది. ఆ రహస్యమేదో ఇవాళ దాచగలిగావు. ఎల్లకాలం నా నుండి నువ్వు దాచలేవు. ఇంకోసారి ఇలా చేస్తే. అనంత్ చెయ్యి విసురుగా పైకి లేచింది. తన చెంప మీద పడబోతున్న దెబ్బని తప్పించుకోవటానికి అన్నట్టు అన్నపూర్ణ తల పక్కకు తిప్పి కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆ తిప్పిన మూతి, మూతలు పడిన కళ్ళు చూసేసరికి అనంత్ చెయ్యి దానంతటదే వాలిపోయింది. హఠాత్తుగా అతనిలో వివేకం మేల్కొంది. కొట్టటానికి తానెవరు? ఏం అధికారం ఉంది? అమ్మ కోసం, ఈ ఇంటి కోసం, పిల్లల కోసం నేను బలవంతంగా ఆ కంఠానికి తాళి కట్టానే తప్ప అన్నపూర్ణ వచ్చి ఇన్ని నెలలైనా ఒక్కనాడు కూడా తను భార్య అనే దృష్టితో చూడలేదు. ఆ అమ్మాయికి రహస్యాలు ఉంటే ఉండని, ఎందుకున్నాయి అని అడిగే హక్కు కానీ అవేమిటో తెలుసుకోవాలనే అధికారం కానీ తనకి లేనే లేవు. ఇలాంటి ఆలోచనలు ఒకదాని వెంట మరొకటి తరుముకు రాగానే అతని కోపం ఊదేసిన దీపంలా ఆరిపోయింది. ఎత్తిన చేతిని దించినాడు. నన్ను క్షమించు అన్నట్టు గొణికి గిరుక్కున వెనక్కి తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ తెల్లబోతూ చూడసాగింది. అయ్యయ్యో, ఏం పని చేశావురా బాబు? ఇలాగేనా చేసేది? పప్పులో నీళ్లు పోస్తారుట్రా వెధవా, అంతా పాడైపోలేదు. వంట ఇంట్లో నుంచి లక్ష్మి పెడుతున్న కేకలకి ముందు గదిలో అనంత్ వస్తువులు సర్దుతున్న అన్నపూర్ణ చేతిలో పని వదిలేసి చటుక్కున వంట ఇంటి వైపు పరిగెత్తుకొచ్చింది.
లక్ష్మి బాబుని రెక్కపట్టి యువతలకి లాక్కు వచ్చి వాడి వీపు మీద ఒక్కటేసింది. ఆరిందలా కళ్ళెర్ర చేస్తూ, దొంగ విధవ, రోజు రోజుకి నీ అల్లరి ఎక్కువైపోతుంది, నువ్వు నీ పిచ్చి వేషాలు అంది. అన్నపూర్ణ లోపలికెళ్ళింది. ఆ రోజు ఇంట్లో నెలకి సరిపడే సరుకులు తెచ్చింది అన్నపూర్ణ. కందిపప్పు ఇప్పుడు తెచ్చింది. ఇంత క్రితం ఇంట్లో ఉన్నది కలిపి 4-5 సేర్లకి పైనే ఉంది. పప్పు నిండా రాళ్లే. ఏకంగా అదంతా బాగు చేసి పైన పెడదామని అనుకున్న అన్నపూర్ణ ఒక గిన్నెలో పోసి తలుపు పక్క మూలగా పెట్టింది. ఉదయం త్వర త్వరగా వంట పని ముగించుకుని బజారుకు వెళ్ళి రావటంతో అనంత్ గది సర్దటానికి వీలు కాలేదు. మళ్ళీ అతను భోజనానికి వచ్చేస్తాడు. గబగబా గదంతా నీటుగా సర్ది ఊడ్చి చెత్త పారబోసి వచ్చే లోపల బాబు ఈ పనిచేశాడు. భోజనాల గదిలో కూర్చొని కాపీ రాస్తున్న లక్ష్మి మంచినీళ్ళ కోసం వంట ఇంటికి వచ్చేసరికి బాబు చెంబుతో నీళ్లెత్తి పప్పులో పోస్తున్నాడు. లక్ష్మి వెంటనే వాడిని కసిరి చెయ్యి పట్టుకుని గుంజి యువతలకు లాక్కొచ్చింది. నేనేం చేశానేంటి, పప్పు కడుగుతున్నాను అంతేగా. లక్ష్మి అరుపుతో బెదిరిపోయిన బాబు ఓ మూలగా వెళ్ళి నోట్లో వేలు వేసుకుని నిలబడి బెదిరిచూపులతో చూస్తూ అన్నాడు. చిన్నపిల్లాడు, పసి మనసు, వాడికేం తెలుస్తుంది? వాడున్నాడనే సంగతి మరిచి కింద అందేలా పెట్టడం తనదే తప్పు. అన్నపూర్ణ ఉసూరుమంటూ పప్పు గిన్నెలో నుంచి నీళ్లొంచి పప్పంతా చాట్లోకి గుడ్డపై తీసుకుని పైకి డాబా మీదకి వెళ్ళింది. డాబా మీద అయితే ఎండ గాలి ధారాళంగా వస్తాయి, చప్పున ఎండుతుంది. బాబుకి అందే అవకాశం ఉండదు. పిన్ని ముఖ కవళికలను బట్టి తన మీద బాగా కోపం వచ్చిందని అర్థం చేసుకున్న బాబు దగ్గరకొచ్చి ఆమె కొంగు పట్టుకున్నాడు. వెంటనే పైకొచ్చాడు. ఆమె 1-2 సార్లు వదిలించుకోవాలని చూసింది, సాధ్యం కాలేదు. ఆమె వెంటే పైకెళ్తున్న బాబుని చూస్తూ లక్ష్మి అంది, దొంగ విధవ, నాన్నని రాని చెప్పకపోతే చూడు. కొంచెంసేపటి తర్వాత బాబు మెట్ల మీద దొర్లిపోవటం చూసిన లక్ష్మి, నానా బాబు చచ్చిపోయాడు, పిన్ని మేడ మీద నుంచి దోసేసింది ఏడుస్తూ అనేసింది. బాబు మెట్ల మీద నుంచి పడి మాటా పలుకు లేకుండా పిన్ని చేతుల్లో వేళ్లాడటం చూసేసరికి లక్ష్మికి భయంతో మతిపోయింది. బాబు ఒక్క క్షణం కొయ్యబారిపోయినట్టు నిలబడిన అనంత్ మరు క్షణంలో అన్నపూర్ణ పక్కనున్నాడు. ఏమైంది, ఎలా పడ్డాడు? అన్నపూర్ణ చేతుల్లో నుంచి బాబుని లాక్కొని రెండు చేతుల మధ్య అడ్డంగా పడుకోబెట్టుకొని చూస్తూ అన్నాడు. బాబు ముక్కుల్లోంచి కారుతున్న రక్తం చూడగానే అతని కళ్ళు చెదిరాయి. పడ్డాడు నాన్న, పిన్ని తోసేసింది. మరే మరే పప్పులో నీళ్లు పోసి పాడు చేశాడు, అందుకని లక్ష్మి సంజాయితీ ఇచ్చేసింది. కాదు కాదు, నేను తొయ్యలేదు అన్నట్లు అన్నపూర్ణ వేగంగా తలూపింది. కానీ అనంత్ అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. పసిపిల్లాడు, వాడి మీద నీ కోపం అంతా ఉరివినట్లుగా ఉంది అతని స్వరం. ఆ వెంటనే పిడుగుపడింది. అనంత్ చెయ్యి పైకి లేచి అన్నపూర్ణ చెంప చెళ్ళుమనిపించింది. అతని కళ్ళు అగ్నిగోళాల్లా ప్రజ్వరిల్లాయి. ఈ పిల్లల కోసమే నువ్వు ఈ ఇంట అడుగుపెట్టావన్న సంగతి మర్చిపోకు. వీళ్ళు లేకపోతే నీ ముఖం చూసే అవసరం కూడా నాకు ఉండేది కాదు అని కఠినంగా అని అతను బాబుని భుజాన వేసుకుని లక్ష్మిని తీసుకుని పక్క వీధిలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.